ఉత్తరప్రదేశ్లోని చందోసిలో అత్యంత కిరాతకమైన ఉదంతం వెలుగులోకి వచ్చింది. మీరట్లో సంచలనం సృష్టించిన బ్లూ డ్రమ్ హత్య తరహాలోనే ఇక్కడ కూడా ఓ భార్య తన ప్రియుడితో కలిసి భర్తను దారుణంగా హత్య చేసింది. ఆపై మృతదేహాన్ని ముక్కలుగా నరికి వేర్వేరు చోట్ల పడేసింది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతుంది. ఇక విషయంలోకి వెళ్తే సంభల్ జిల్లా చందోసికి చెందిన రాహుల్ అనే వ్యక్తి షూ వ్యాపారం చేసేవాడు. డిసెంబర్ 15న చందోసి పరిధిలోని పత్రోవా రోడ్డు సమీపంలో పాలిథిన్ కవర్లలో కుక్కబడిన ఓ వ్యక్తి శరీర భాగాలు పోలీసులకు లభించాయి. నిందితులు మృతదేహాన్ని చాలా క్రూరంగా ముక్కలు చేశారు. తల, చేతులు, కాళ్ళు నరికేయడంతో మృతదేహాన్ని గుర్తించడం పోలీసులకు సవాలుగా మారింది. అయితే ఒక చేతిపై రాహుల్ అనే పేరు పచ్చబొట్టు ఉండటంతో మృతుడిని గుర్తించారు. అలాగే రాహుల్ అదృశ్యమయ్యాడంటూ నవంబర్ 18న అతని భార్య రూబీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే పోలీసులు ఆమెను విచారిస్తున్నప్పుడు ఆమె చెప్పే సమాధానాల్లో పొంతన లేకపోవడంతో అనుమానం కలిగింది. సాంకేతిక ఆధారాలు, కాల్ డేటా ఆధారంగా రూబీకి గౌరవ్ అనే వ్యక్తితో పాటు మరికొందరితో వివాహేతర సంబంధాలు ఉన్నట్లు తేలింది. రాహుల్ రూబీలకు 15 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి 12 ఏళ్ల కుమారుడు, 10 ఏళ్ల కుమార్తె ఉన్నారు. విచారణలో వీరి కుమార్తె చెప్పిన విషయాలు పోలీసులను విస్మయానికి గురిచేశాయి. అమ్మా నాన్న ఎప్పుడూ గొడవ పడేవారు. ముగ్గురు వ్యక్తులు మా ఇంటికి తరచుగా వచ్చేవారు. నా కోసం చాక్లెట్లు తెచ్చేవారు. విచారణలో ఆ చిన్నారి కన్నీరు మున్నీరవుతూ తన తండ్రి మరణానికి తన తల్లి కారణమని, నిందితులందరినీ ఉరితీయండి అని పోలీసులను కోరింది. అలాగే పోలీసులు రాహుల్ ఇంట్లో సోదాలు చేయగా రక్తం మరకలు ఉన్న మంచం code, scooter iron rod, electric heater వంటి సాక్ష్యాలను స్వాధీనం చేసుకున్నారు. ఇంట్లోనే హత్య చేసి ఆ తర్వాత శవాన్ని ముక్కలుగా నరికి బయట పారేసినట్లు ఫోరెన్సిక్ బృందం నిర్ధారించింది. అయితే రాహుల్ తల మాత్రం ఇంకా లభించలేదు. దానికోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మీరట్ ముస్కాన్ కేసు తరహాలోనే ఈ హత్యను పక్కా ప్లాన్ ప్రకారం చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం రూబీతో పాటు ఆమె ప్రియుడు గౌరవ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివాహేతర సంబంధం మోజులో కన్న బిడ్డల తండ్రిని, కట్టుకున్న భర్తను ఇంత దారుణంగా చంపడం సమాజాన్ని షాక్కు గురిచేస్తుంది.